రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు మమ్మలను ఒక మాట అడిగారు. ఏమండి, వాల్మీకి ramayanamలోని sundarakanda చాలా చక్కగా సాగుతోంది, ఈ మధ్య సుమారు పది రోజుల నుంచి వినిపించటం లేదు, ఏమైంది, ఆపేశారా అని అడిగారు. వాల్మీకి ramayanamని అందులోనూ sundarakandani ఆపడం అనేది జరుగుతుందా? జరగనే జరగదు. మరి అయితే ఎందుకు రాలేదు అనేటటువంటి ప్రశ్నకు సమాధానం మేము ఇవ్వాలి, అది మా బాధ్యత. మీకు అందరికీ తెలుసు, వైకుంఠ ఏకాదశి వచ్చింది, తరువాత వెంటనే మహాకుంభ మేళా వచ్చింది, ఆ తర్వాత సంక్రాంతి వచ్చింది. ఈ మూడింటి మూలంగా కొంత అంతరాయం ఏర్పడింది మన sundarakandకు. ఇప్పుడు sundarakandకు స్వాగతం, పునఃస్వాగతం. మనము చివరి ఎపిసోడులో ఏమి విన్నాము అంటే, మేఘనాథుడు బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు హనుమ మీద. సరే, బ్రహ్మాస్త్రం అతని మీద పనిచేయదు కాబట్టి అయినా గౌరవ సూచకంగా హనుమ దానికి లోబడి బంధితుడై రావణాసురుడి ఎదుట ప్రవేశింపబడతాడు. అప్పుడు కొంత సంభాషణ జరుగుతుంది. చివరిలో హనుమ రావణాసురుడితో ఇలా అంటాడు, రావణ, నాకు ఊహరాని వయస్సులోనే బ్రహ్మ ఇంద్రాది దేవతలు మా ఇంటికి వచ్చి మరి దివ్యశక్తులు ప్రసాదించారు. నన్ను సురాసురులు అస్త్రాలు శస్త్రాలు బంధించలేవు. నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని బుద్ధిపూర్వకంగా నేను బ్రహ్మాస్త్రానికి కట్టుబడ్డాను ఇలా చెప్పాడు. ఇలా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఆశ్చర్యపోతున్నారు, చూడటానికేమో కోతి రూపంలో ఉన్నాడు, మహాబలవంతుడు, ఇలా కోతికి అయితే వానరుడికి ఇంత బలం ఉండదు కదా అంటే చెప్పాడనమాట. కారణం ఎవరు, ఇలాంటి వాళ్ళంతా తనకు వరాలు ఇచ్చారు. అక్కడి వరకు మనం విన్నాం. ఈ భాగాలన్నీ సుమారు ముప్పై నాలుగు భాగాలు అయ్యాయి sundarakanda ఇప్పటి వరకు. ఇక చివరికి రాబోతోంది sundarakanda. ఈ భాగాలను వినని వారు వెంటనే మన దేవాలయం ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్టులోకి వెళ్తే ఈ ముప్పై నాలుగు భాగాలు మీరు వినవచ్చు. సరే, ఇప్పుడు ముప్పై ఐదవ భాగానికి స్వాగతం. కొందరికి అనుమానం కలుగుతుంది, అసలు హనుమ లంకాదహనం అనే ఘోర కృత్యానికి ఎందుకు పూనుకున్నాడు? దీనికి సమాధానం వాల్మీకి ఆయన ఏమని ఇస్తున్నారంటే, తన కళ్ళతో సీతాదేవి ఎంత దీనమైన స్థితిలో ఉందో చూశాడు హనుమ. తన చెవులతో రావణాసురుడు అతని సేవకులు పలికే మాటలు విన్నాడు.
సీతను తనతో రమ్మంటే రాముడు వచ్చి రావణుని చంపిన తరువాతే వస్తాను అన్నది. కానీ సముద్రం దాటగల శక్తి వానరులలో ఐదారుగురు మందికే ఉంది, రామలక్ష్మణులకు అసలే లేదు. రెండు నెలల గడువులో రాముడు సుగ్రీవ సైన్యము లంకకు రాలేకపోతే సీతగతి ఏమవుతుంది? అందుకే అందుకే రావణుని పెద్ద కొడుకైనటువంటి అక్షయ కుమారుణ్ణి ఇంకా పెద్ద సైన్యాన్ని చంపి హనుమ లోలోపల వాళ్ళందరికీ భయం కలగజేశాడు. రాముడితో విరోధం పెట్టుకుంటే రావణుడితో పాటు మీరు అంటే బాల వృద్ధ స్త్రీలు కూడా నాశనమవుతారని లంక వీధుల్లో చాటాడు హనుమ. మరి లంక తగలబడుతుంటే రావణుడు చూస్తూ ఊరుకున్నాడే తప్ప ఏమాత్రం ప్రతిఘటించలేదు. అప్పుడు ప్రజలకు బాగా అర్థమైంది, రేపు జరగబోయే యుద్ధంలో ప్రజలందరినీ రావణుడు బలి పశువులు చేస్తాడని. అది ప్రజలలో ఆ భయం కలగజేయడం కోసమే హనుమ లంకాదహనం అది ఘోర కృత్యానికి పూనుకున్నాడు. ఆహా, ఏమి తెలివండి, ఏమి తెలివండి, ఎంత గొప్ప ప్రయోజనాన్ని సాధించాడు హనుమ. అయితే ఇది బాగుంది, ఇక్కడ దాకా చాలా బాగుంది. కానీ చూడండి ఆశ్చర్యంగా, హనుమ తగలబడుతున్న లంక నగరాన్ని చూసి ఒక్కసారిగా కూలబడ్డాడు. అదేమిటి? ఒక ప్రయోజనం ఆశించేగా చేశాడు ఈ పని. ఇంతలో ఎందుకు కూలబడ్డాడు, ఎందుకు బాధపడుతున్నాడు అంటే, అసలు ఏం బాధపడుతున్నాడు అంటే, అయ్యో ఎంత తప్పు జరిగింది, వెనుక ముందు ఆలోచించక లంక మొత్తానికి నిప్పు పెట్టాను, మరి మరి సీత కూడా దహింపబడిందా, వచ్చిన పనికి మూల విచ్ఛేదనం అయిందే, నా వల్ల కిష్కింధ మొదలు అయోధ్య వరకు అందరినీ బాధ పెట్టానే, అయ్యయ్యో, ఇలా నిట్టూరుస్తున్నాడు హనుమ. అలా బాధపడుతుంటే శుభశకునాలు ఎదురయ్యాయి. అతని బాధకు అతని మనస్సులోనే సమాధానం లభించింది. ఇలా అనుకున్నాడు హనుమ,
అగ్నిదేవుడు నా తోకనే కాల్చలేదే, నన్నే బాధించలేదే, ఇంక సీతను బాధిస్తాడా? ఆమె పాతివ్రత్యము కవచంలాగా ఆమెను కాపాడుతుంది.
ఇలా సమాధానం దొరికింది అతనికి మనస్సులో. అప్పుడు ఆ బాధ తగ్గి ఆనందపడ్డాడు. ఇంకా ఆనందం కలుగుతోంది. ఎందుకంటే గూఢచారుల యొక్క మాటలు విన్నాడు. ఆ మాటల వల్ల ఆనందం కలిగింది. ఏమిటా మాటలు? ఆ మాటలు ఏమిటో వచ్చే వీడియోలో విందామా? మిమ్మల్ని అంతటి ఉత్కంఠతో నిరీక్షణలో పెట్టడం భావ్యం కాదు. గూఢచారుల ద్వారా హనుమ ఏం విన్నాడు అంటే,
దగ్ధేయం నగరి సర్వాసాట్ట ప్రాకార తోరణ జానకి నదగ్ధేతి విస్మయోద్భుత ఏవనః.
లంకానగరం మొత్తం తగులబడింది. కానీ ఆశ్చర్యం, సీతాదేవి క్షేమంగా ఉంది. ఈ మాట విన్నాడు. ఈ మాట విన్న తరువాత ఆనందంతో ఉప్పొంగిపోయాడు. మరి తరువాత ఏం జరిగింది? తరువాత ఏం జరిగిందో sundarakandaloని వచ్చే ఎపిసోడ్లో విందాం. అంతవరకు సెలవు. అందరికీ శ్రీరామచంద్రమూర్తి యొక్క కృపా కటాక్షాలు లభించుగాక. జయ వీరాంజనేయ. నమో నమో నారాయణాయ. నమో నమో.